ఓం శాంతి. పంతొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, శ్రీమతమే మిమ్మల్ని శ్రేష్టంగా తయారు చేస్తుంది. అందువలన శ్రీమతాన్ని మర్చిపోకండి. మీ మతమును వదిలి తండ్రి శ్రీమతమునే అనుసరించండి. మన్మతము పరమతం. మన్మతము అంటే మనకు నచ్చినట్టు నడవకూడదు, పరమతం ఇతరులు చెప్పినట్టు లేదు. శ్రీమతం శివబాబా ఇచ్చే సలహాల ప్రకారమే నడవండి అని చెప్తున్నారు. ప్రశ్న: పుణ్యాత్ములుగా అయ్యేందుకు యుక్తి ఏది? జవాబు: పుణ్యాత్ములుగా అవ్వాలి అంటే సత్యమైన మనస్సుతో ప్రేమతో తండ్రి ఒక్కరినే స్మృతి చేయండి. కర్మేంద్రియాల ద్వారా ఎలాంటి వికర్మలు చేయకండి. అందరికీ మార్గాన్ని తెలియజేయండి. ఈ పుణ్యకార్యం నేను ఎంత చేస్తున్నాను అని మీ మనసులో ప్రశ్నించుకోండి. వంద రెట్లు శిక్షలు అనుభవించాల్సి వచ్చే కర్మలేవి చేయలేదు కదా అని స్వయాన్ని పరిశీలించుకోండి. చెక్ చేసుకోవడం వలన పరివర్తన కాగలుగుతారు కనుక పుణ్యాత్ములుగా అవుతారు. ఓం శాంతి. ఆత్మిక తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మనం శివబాబా మతంపై నడుస్తున్నాము అని పిల్లలకు తెలుసు. తండ్రి మతం అన్నిటికంటే శ్రేష్టాతి శ్రేష్టమైనది. అత్యంత ఉన్నతమైన శివబాబా తన పిల్లలను శ్రేష్టంగా చేసేందుకు ఏ శ్రేష్ట మతమును ఇస్తున్నారో, ఎలా ఇస్తున్నారో ప్రపంచానికి తెలియదు. ఈ రావణ రాజ్యంలో మనుషులెవ్వరూ మనుషులకు శ్రేష్ట మతాన్ని ఇవ్వలేరు. మీరిప్పుడు ఈశ్వరీయ మతం వారీగా అవుతారు. ఈ సమయంలో పతితుల నుండి పావనంగా అయ్యేందుకు పిల్లలైన మీకు ఈశ్వరీయ మతం లభిస్తుంది. ఒకనాడు మేము విశ్వానికి అధికారులుగా ఉండేవారము అని మీకు ఇప్పుడు తెలిసింది. ఈ బ్రహ్మ కూడా తను విశ్వాధికారిగా ఉండిన విషయం తెలియదు. విశ్వాధికారులు మళ్ళీ పూర్తి పతితులుగా అయ్యారు. ఈ నాటకాన్ని బుద్ధి ద్వారా బాగా అర్థం చేసుకోవాలి. తప్పేమిటి, ఒప్పేమిటి, ఇందులోనే బుద్ధిలో యుద్ధం నడుస్తుంది. పూర్తి ప్రపంచమంతా తప్పుగా ఉంది. ఒక్క తండ్రి మాత్రమే రైట్, సత్యం చెప్పేవారు. వారు మిమ్ములను సత్యమైన ఖండానికి అధికారులుగా చేస్తున్నారు కనుక వారి మతాన్ని తీసుకోవాలి. మీ మతానుసారం నడుచుకుంటే మోసపోతారు. కానీ తండ్రి గుప్తం, నిరాకారులు. చాలామంది పిల్లలు పొరపాటు చేస్తారు. ఇది దాదా మతము, బ్రహ్మబాబా చెప్పారని భావిస్తారు. మాయ వారి శ్రేష్ట మతమును అనుసరించనివ్వదు. శ్రీమతమును అనుసరించాలి కదా. బాబా మీరు చెప్పిన శ్రీమతమును మేము తప్పనిసరిగా పాటిస్తాము అని పిల్లలు చెప్తారు. కానీ అనేక మంది అంగీకరించరు. మెంబర్ వారు పురుషార్థ అనుసారం మతమును అనుసరిస్తూ ఉన్నారు. మిగిలిన వారు తమ మతానుసారం నడుచుకుంటూ ఉన్నారు. శ్రేష్ట మతమును ఇవ్వడానికే తండ్రి వచ్చారు. ఇటువంటి తండ్రిని క్షణ క్షణము మర్చిపోతారు. మాయ బాబా మతాన్ని తీసుకొని ఇవ్వదు. శ్రీమతం చాలా సహజం కదా.
మనం తమో ప్రధానంగా ఉన్నాము అని ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. నా మతము ప్రసిద్ధి చెందినది శ్రీమద్ భగవద్గీత అని అంటారు. భగవంతుడు ఇప్పుడు చెప్తున్నారు, నేను ప్రతి ఐదు వేల సంవత్సరముల తర్వాత వస్తాను. నేను వచ్చి భారతదేశానికి శ్రీమతంనిచ్చి శ్రేష్టాతి శ్రేష్టంగా తయారు చేస్తాను. తండ్రి సావధానపరుస్తూ ఉన్నారు. పిల్లలు శ్రీమతమును అనుసరించరు. తండ్రి ప్రతిరోజు అర్థం చేస్తూ ఉంటారు, పిల్లలారా శ్రీమతమును అనుసరించడం మర్చిపోకండి. ఇది బ్రహ్మ చెప్పే మాట కాదు, శివబాబా బ్రహ్మ ద్వారా శ్రీమతమును ఇస్తున్నారు అని భావించండి. శివబాబాని ఇతడి ద్వారా మతమును ఇస్తారు, సలహాలు ఇస్తారు. అర్థం చేయించేది తండ్రే. నేను ఆహార పానీయాలు సేవించను, నేను అభోక్తను అని చెప్తున్నారు. పిల్లలైన మీకు శ్రీమతమును ఇస్తాను. తండ్రి నంబర్ వన్ శ్రీమతమును ఇస్తున్నారు. అదేమిటి అంటే నన్ను స్మృతి చేయండి, ఎటువంటి వికర్మలు చేయకండి. ఎంత పాపం చేశాను అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. అందరి పాప భాండము నిండింది అని మీకు తెలుసు. ఈ సమయంలో అందరూ తప్పుడు మార్గంలో ఉన్నారు. ఇప్పుడు మీకు తండ్రి ద్వారా రైట్ దారి లభించింది. మీ బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంది. గీతలో ఏ జ్ఞానం ఉండాలో అది లేనే లేదు. ఆ గీత తండ్రి ద్వారా తయారైనది కాదు. ఇది కూడా భక్తి మార్గంలో నిర్ణయమై ఉంది. భగవంతుడు వచ్చి భక్తికి ఫలమునిస్తారు అని చెప్తారు. పిల్లలకు జ్ఞానం వలన సద్గతి కలుగుతుంది అని అర్థం చేయించబడింది. అందరికీ సద్గతి కూడా కలుగుతుంది, దుర్గతి కూడా అందరిది అవుతుంది. ఈ ప్రపంచమే తమో ప్రధానంగా ఉంది, సతో ప్రధానంగా ఎవ్వరూ లేరు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ ఇప్పుడు చివరిలో తమో ప్రధానమైపోయారు. ఇప్పుడు మృత్యువు అందరి తలలపై నిలబడి ఉంది. భారతదేశమే ముఖ్యమైనది. గీత ఒక్కటే దేవీ దేవతా ధర్మశాస్త్రం. మరి ఇతర ధర్మాలలోకి వెళ్ళడం వలన మీకేం లాభం? ప్రతి ఒక్కరూ తమ తమ ఖురాన్, బైబుల్ వంటి గ్రంథములే చదువుతారు. వారికి తమ ధర్మమును గురించి తెలుసు. ఒక్క భారత్వాసులు మాత్రమే ఇతర అన్ని ధర్మాలలోకి వెళ్ళిపోతారు. మిగిలిన వారంతా వారి వారి ధర్మాలలో పక్కాగా ఉన్నారు. ప్రతి ధర్మం వారి ముఖాలు మొదలైన వేరువేరుగా ఉంటాయి. తండ్రి స్మృతి కలిగిస్తూ ఉన్నారు, పిల్లలారా మీరు మీ దేవీ దేవత ధర్మమును మర్చిపోయారు. మీరు స్వర్గంలో దేవతలుగా ఉండేవారు. హంసో అర్థమును తండ్రి భారత్వాసులకి వినిపించారు. హంసో సోహం అంటే నే ఆత్మే పరమాత్మ అని అక్కడ చెప్తారు. ఇక్కడ బాబా వర్ణాల గురించి చెప్తూ ఉన్నారు అర్థం హంసో సోహం అంటే. పోతే ఆత్మలైన మనం పరమాత్మ కాదు. ఈ విషయాలు భక్తి మార్గంలోని గురువులు తయారు చేశారు.
గురువులు కూడా కోట్ల లెక్కల్లో ఉన్నారు. స్త్రీకి పతియే నీ గురువు ఈశ్వరుడు అని చెప్తారు. పతియే పరమేశ్వరుడు అయినప్పుడు మళ్ళీ ఓ భగవాన్ ఓ రామా అని ఎందుకంటారు? మనుషుల బుద్ధి పూర్తి రాతి బుద్ధిగా అయిపోయింది. ఈ బ్రహ్మ నేను కూడా ఇలాగే ఉండేవాడిని అని స్వయంగా చెప్తున్నారు. వైకుంఠ రాజ్యాధికారి అయిన శ్రీకృష్ణుడు ఎక్కడ? అతడిని పల్లెటూరి పిల్లవాడు, వ్రే పల్లెవాడు అని చెప్పడం ఎక్కడ? శ్యామ్ సుందర్ అని చెప్తారు. కానీ చెప్పేవారికి దాని అర్థం ఏమాత్రం తెలియదు. ఇప్పుడు తండ్రి మీకు అర్థం చేయించారు. నెంబర్ వన్ సుందరంగా ఉన్నవారే లాస్ట్ నంబర్ తమో ప్రధానంగా అయిపోయాడు. ఒకప్పుడు మనం సుందరంగా ఉండి దివ్య గుణాలతో, ఇప్పుడు నల్లగా అపవిత్రంగా అయిపోయామని మీకు తెలుసు. ఎనభై నాలుగు జన్మల చక్రం పూర్తి చేసుకొని ఇప్పుడు తమో ప్రధానం నుండి సతో ప్రధానంగా అయ్యేందుకు తండ్రి ఒక్కటే ఔషధం ఇస్తారు, నన్ను స్మృతి చెయ్యండి. ఆత్మలైన మీరు పతితుల నుండి పావనంగా అవుతారు. మీ అనేక జన్మల పాపాలు వినాశనం అవుతాయి. రావణుడు వచ్చినప్పటి నుండి మీరు పతనం చెందుతూ చెందుతూ పాపాత్ములుగా అయిపోయారు. మీకు తెలుసు, ఈ ప్రపంచమే పాపాత్ముల ప్రపంచం. ఇందులో ఒక్కరు కూడా పవిత్రమైన వారు లేరు. తండ్రి తప్ప ఇంకెవ్వరూ పావనంగా చేయలేరు. మీరు సుందరంగా స్వర్గవాసులుగా ఎందుకే వచ్చారు? ఇప్పుడు నరకవాసులుగా నల్లగా ఉన్నారు. ఎందుకంటే కామచితిపై కూర్చొని నల్లగా అయ్యారు. తండ్రి చెప్తూ ఉన్నారు, కామ వికారం మహాశత్రువు, దానిపై ఎవరైతే విజయం పొందుతారో వారే జగత్జీతులుగా అవుతారు. నెంబర్ వన్ కామ వికారం, అది ఉన్న వారిని పతితులని అంటారు. క్రోధీలను పతితులు అని అనరు. పతిత పావన, మీరు వచ్చి పతితము నుండి పావనంగా తయారు చేయండి అని తండ్రిని పిలిచారు. ఇప్పుడు తండ్రి వచ్చి అంతిమ జన్మలో పావనంగా అవ్వండి అని చెప్తున్నారు. రాత్రి తర్వాత పగలు, పగలు తర్వాత రాత్రి వచ్చినట్లు సంగమయుగం తర్వాత మళ్ళీ సత్యుగం వస్తుంది. చక్రం తిరగాల్సిందే, అంతేకాని ఆకాశంలో లేక పాతాళంలో ప్రపంచం లేదు. సృష్టి అంటే ఇదే. సత్యుగం త్రేతాయుగం ఇక్కడే ఉన్నాయి. వృక్షం కూడా ఇది ఒక్కటే, మరో వృక్షం ఉండేందుకు సాధ్యం లేదు. ఇవన్నీ వ్యర్థ ప్రలాపాలు. అనేక ప్రపంచాలు ఉన్నాయి అని అనడం అసత్యం. ఇవన్నీ భక్తి మార్గంలోని విషయాలు. ఇప్పుడు తండ్రి సత్యమైన విషయాలను వినిపిస్తూ ఉన్నారు. మేము ఎంతవరకు శ్రీమతమును అనుసరిస్తూ సతో ప్రధానంగా అనగా పుణ్యాత్ములుగా అవుతున్నాము అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. సతో ప్రధానులను పుణ్యాత్ములు అని, తమో ప్రధానులను పాపాత్ములని అంటారు. వికారాలకు వశమగుట పాపం. తండ్రి చెప్తున్నారు, ఇప్పుడు పవిత్రంగా అవ్వండి, నా వారిగా అయ్యారు కనుక నా శ్రీమతమును అనుసరించాలి, నేను చెప్పినట్టు నడుచుకోవాలి. ముఖ్యమైన విషయం, మీరు ఏ పాపము చేయకండి. నెంబర్ వన్ పాపము వికారాలకు వశం అవ్వడం. తర్వాత ఇంకా చాలా పాపాలు జరుగుతాయి. దొంగతనము, మోసము మొదలైనవి చాలా చేస్తారు. అనేక మందిని ప్రభుత్వం పట్టుకుంటుంది కూడా. ఇప్పుడు తండ్రి పిల్లలకు చెప్తున్నారు, మీ మనస్సును మీరే ప్రశ్నించుకోండి.
మేమేమీ పాపకర్మలు చేయడం లేదు కదా, మేము దొంగతనం చేసినా లంచం తీసుకున్నా బాబాకు తెలుసు అని, వారికి అన్నీ తెలుసులే అని భావించి తప్పులు చేయకండి. అన్నీ తెలిసిన వారు అంటే అర్థం ఇది కాదు. అచ్చ ఎవరైనా దొంగతనం చేస్తారు, తండ్రికి తెలుస్తుందా? బాబా ఏం చేయగలరు? చేసిన దొంగతనానికి నూరు రెట్లు శిక్ష అవ్వనే అవుతుంది. చాలా చాలా శిక్షలు అనుభవిస్తారు, పదవి కూడా భ్రష్టమవుతుంది. ఇటువంటి పనులు చేస్తే శిక్షలు అనుభవించాల్సి వస్తుంది అని తండ్రి తెలిపిస్తూ ఉన్నారు. ఈశ్వరునికి పిల్లలుగా ఈ శివబాబా ద్వారా ఇంత వారసత్వం లభిస్తూ ఉంటే వారి భండారం నుండే దొంగతనం చేస్తే అది చాలా పెద్ద పాపం. కొందరికి దొంగతనం చేసే అలవాటు ఉంటుంది, వారిని జైలు పక్షులని అంటారు. ఇది ఈశ్వరుని ఇల్లు, సర్వము ఈశ్వరుడిదే కదా. తండ్రి నుండి వారసత్వం తీసుకునేందుకు ఈశ్వరుడి ఇంటికి వస్తారు. కానీ కొంతమందికి అలవాటు అయిపోతుంది. అలాంటి వారికి నూరు రెట్లు శిక్ష పడుతుంది. ఈశ్వరుడి ఇంటిలోనే, బాబా ఇంటిలోనే చోరీ చేసినచో, దొంగతనం చేసినచో అలాంటి వారి శిక్షలు కూడా అలాంటి వారికి చాలా లభిస్తాయి. తర్వాత జన్మ జన్మలకు మురికి ఇంటిలోనే జన్మ తీసుకుంటారు. అంటే తమంతకు తామే నష్టాన్ని చేసుకుంటూ ఉన్నారు. స్మృతియే చేయని వారు చాలా మంది ఉన్నారు. ఏమీ వినరు, బుద్ధిలో చోరీ మొదలైన ఆలోచనలే తిరుగుతూ ఉంటాయి. సత్సంగాలకు వెళ్ళి అక్కడి నుండి పాదరక్షలు కూడా దొంగతనం చేస్తారు, చెప్పులు. వారికి ఇదే పని ఉంటుంది. ఎక్కడ సత్సంగం జరిగినా అక్కడికి వెళ్ళి చెప్పులు దొంగలిస్తూ ఉంటారు. ప్రపంచం పూర్తి మురికిగా ఉంది. ఇది ఈశ్వరుడి ఇల్లు. దొంగతనం చేసే అలవాటు ఏ వస్తువునైనా సరే, చిన్నదైనా పెద్దదైనా సరే, ఈ అలవాటు చాలా చెడ్డది. చిన్న దొంగే గజ దొంగగా అవుతాడు అని అంటారు. అంటే ఒక్క పైసా దొంగతనం వారే రేపు లక్ష రూపాయలు కూడా దొంగతనం చేస్తారు. మేము ఎంత పుణ్యాత్ములుగా అయ్యాము, ఎంత సమయము తండ్రిని స్మృతి చేశాము అని మనసులో స్వయాన్ని ప్రశ్నించుకోండి. ఎంతవరకు స్వదర్శన చక్రధారులుగా అవుతున్నాం, ఎంత సమయము ఈశ్వరీయ సర్వీస్లో ఉంటున్నాము, ఎన్ని పాపాలు తొలగిపోతున్నాయని ప్రతిరోజు మీ లెక్కాచారాన్ని చూసుకోండి. ఎంత పుణ్యం చేశాం, ఎంతసేపు యోగం చేశాం, ఎంతమందికి దారి చూపాం, స్వయాన్ని పరిశీలించుకోండి. ఉద్యోగ వ్యవహారాలు భలే చేయండి. మీరు కర్మయోగులు, కర్మలు భలే చేయండి. బాబా ఈ బ్యాడ్జులను తయారు చేయిస్తూ ఉంటారు. దీని ద్వారా మంచి మంచి వారికి అర్థం చేయించండి. ఈ మహాభారత యుద్ధం ద్వారానే స్వర్గ ద్వారాలు తెరుచుకుంటూ ఉన్నాయి. కృష్ణుడి చిత్రంలో క్రింద చాలా బాగా వ్రాయబడి ఉంది. కానీ పిల్లలు ఇంకా ఇంత విశాలమైన బుద్ధి వారిగా అవ్వలేదు. కొంత ధనం లభిస్తే చాలు వెంటనే నృత్యం చేయడం ప్రారంభిస్తారు.
ఎవరికైనా చాలా ఎక్కువ ధనం ఉంటే మాలాంటి వారు ఇంకెవ్వరూ లేరు అని కొందరు భావిస్తారు. ఏ పిల్లలైతే తండ్రిని నిర్లక్ష్యం చేస్తారో వారికి తండ్రి ఇస్తున్న అవినాశి జ్ఞాన రత్నాల ఖజానాల పైన కూడా గౌరవం ఉండదు. బాబా ఒకటి చెప్తే వారు మరొకటి చేస్తూ ఉంటారు. నిర్లక్ష్యపరుస్తున్నందున చాలా పాపాలు చేస్తూనే ఉంటారు. శ్రీమతమును అనుసరించరు. అందువలన క్రింద పడిపోతారు. ఇది కూడా డ్రామా అని తండ్రి చెప్తున్నారు. వారి అదృష్టంలో లేదు. బాబాకు తెలుసు కదా, చాలా పాపాలు చేస్తూ ఉంటారు. తండ్రే చదివిస్తున్నారు అనే నిశ్చయం ఉంటే చాలా సంతోషం ఉండాలి. భవిష్య నూతన ప్రపంచంలో మనం రాజకుమార్ రాజకుమారీలుగా అవుతామని మీకు తెలుసు. కనుక ఎంత సంతోషం ఉండాలి. కానీ పిల్లలు ఇంకా ఇప్పటి వరకు నిరాశతో, నిస్పృహతో, ఏదో కారణాలతో ఉంటారు. ఆ స్థితి నిలబడడం లేదు. తండ్రి అర్థం చేయించారు. వినాశనం కొరకు రిహార్సల్స్ కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రకృతి బీభత్సవాలు కూడా సంభవిస్తాయి. అవి భారతదేశాన్ని బలహీనపరుస్తూ ఉంటాయి. తండ్రి స్వయంగా చెప్తున్నారు, ఇవన్నీ జరగాల్సిందే, లేనిచో వినాశనం ఎలా జరుగుతుంది? మంచు వర్షం, వడగళ్ళ వర్షం కురిస్తే పంట పొలాలు మొదలైన వాటి గతి ఏమవుతుంది? లక్షల మంది మరణిస్తారు, ఎవ్వరూ తెలిపించరు. కావున తండ్రి ముఖ్యమైన విషయం తెలియజేస్తున్నారు. ఇలా ఇలా మీలో మీరు పరిశీలించుకోండి, నేను తండ్రిని ఎంత స్మృతి చేస్తున్నాను. బాబా, మీరు చాలా మధురమైన వారు, మీ కర్తవ్యము అద్భుతం. మీ ఆజ్ఞ ఏమిటి అంటే నన్ను స్మృతి చేస్తే ఇరవై ఒక్క జన్మలకు ఎప్పుడు రోగులుగా అవ్వరు. స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తే ఇలాగా నేను గ్యారంటీ ఇస్తున్న సన్ముఖంలో తండ్రి మీకు చెప్తున్నారు. తర్వాత మీరు ఇతరులకు వినిపిస్తారు. తండ్రి చెప్తున్నారు, తండ్రినైనా నన్ను స్మృతి చేయండి, చాలా ప్రేమించండి. పతితుల నుండి పావనంగా అయ్యేందుకు ఎంతో సహజమైన మార్గాన్ని తెలియజేస్తూ ఉన్నా. మేం చాలా పాపాత్ములమని కొందరు చెప్తారు. అచ్చా, మళ్ళీ అటువంటి పాపకర్మలు చేయకండి. నన్ను స్మృతి చేస్తూ ఉంటే జన్మ జన్మల పాపాలు ఈ స్మృతి ద్వారా భస్మం అవుతూ ఉంటాయి. స్మృతియే ముఖ్యమైనది. దీనినే సహజ స్మృతి అని అంటారు. యోగం అనే పదం కఠినంగా ఉంటుంది, దాన్ని తీసేయండి. స్మృతి గుర్తు చేసుకోవడం, జ్ఞాపకం చేసుకోవడం, కలవడం ఇలా అనుకోవాలి. సన్యాసుల హఠయోగాలు రకరకాలుగా ఉన్నాయి. అనేక ప్రకారాల యోగాలు నేర్పిస్తూ ఉంటారు. ఈ బాబా అనేక మంది గురువులను ఆశ్రయించారు కదా, బ్రహ్మ బాబా. ఇప్పుడు అనంతమైన శివబాబా చెప్తూ ఉన్నారు, అవన్నీ వదలండి, వీరందరినీ కూడా నేనే ఉద్ధరించాలి. ఇలా చెప్పే ధైర్యము శక్తి ఎవ్వరికీ లేదు, తండ్రికి తప్ప. తండ్రి చెప్తున్నారు, నేను ఈ సాధువులను కూడా ఉద్ధరిస్తాను. మరి వీరు మీకు గురువులుగా ఎలా అవుతారు? కావున ముఖ్యమైన విషయం తండ్రి అర్థం చేస్తున్నారు, మీ మనస్సును మీరే ప్రశ్నించుకోండి.
మేమే పాపము చేయడం లేదా, ఎవరికీ దుఃఖం ఇవ్వడం లేదు కదా, ఇందులో ఏ కష్టము లేదు. లోపల చెక్ చేసుకోవాలి. రోజంతటిలో ఎంత పాపం చేశాను, ఎంత స్మృతి చేశాను. స్మృతి ద్వారానే పాపం నశిస్తుంది. ప్రయత్నం చేయాలి. ఇది చాలా కష్టంతో కూడిన పని. జ్ఞానం ఇచ్చేవారు ఒక్క తండ్రి మాత్రమే. ముక్తి జీవన్ముక్తులకు మార్గాన్ని తండ్రే తెలియజేస్తారు స్వయం వచ్చి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, తండ్రి ఇచ్చే అవినాశి జ్ఞాన రత్నాల ఖజానా పైన చాలా గౌరవం ఉంచాలి. నిర్లక్ష్యం చేసి పాప కర్మలు చెయ్యరాదు. భగవంతుడు చదివిస్తున్నారు అనే నిశ్చయం ఉంటే అపారమైన సంతోషంలో ఉండాలి. సెకండ్ పాయింట్, ఈశ్వరుడి ఇంటిలో ఎప్పుడు దొంగతనం మొదలైనవి చేసే ఆలోచన రాకూడదు. ఈ అలవాటు చాలా మురికిది, చెడ్డది. పైసా దొంగలించిన వారు రేపు లక్షలు దొంగలిస్తారు అని అంటారు. అంటే నేటి చిన్న దొంగ రేపు గజ దొంగ అవుతారు. మేము ఎంత పుణ్యాత్మగా అయ్యామని మీలో మీరే ప్రశ్నించుకోండి. వరదానం, నిర్బలమైన వ్యాకులత పడే అసమర్థల అసమర్థంగా ఉండే ఆత్మలకు అదనపు బలం ఇచ్చే ఆత్మిక రహం దిల్ భవ. ఎవరైతే ఆత్మిక దయా హృదయము కల పిల్లలుగా ఉన్నారో వారు మహాదానులుగా అయ్యి పూర్తిగా ఆశలు వదిలేసిన కేసులు ఆశను కలిగిస్తారు. మేము మారలేము, మారము అనే వారిని కూడా మారుస్తారు. నిర్బలంగా ఉన్న వారిని బలవంతులుగా చేస్తారు. దానం సదా పేదలకు, ఆధారం లేని వారికి ఇవ్వబడుతుంది. కనుక ఎవరైతే నిర్బలురుగా వ్యాకులత పడే అసమర్థ ప్రజా క్వాలిటీకి చెందిన ఆత్మలుగా ఉంటారో వారి పట్ల ఆత్మిక దయా హృదయులుగా అయ్యి మహాదానిగా అవ్వండి. పరస్పరంలో ఒకరికొకరు మహాదానులుగా కాదు. బాబా పిల్లలు ఒకరికొకరు సహాయం చేసుకుంటే దాన్ని దానం అనరు, సహయోగము అంటారు. ఇతరులకు ఇవ్వడాన్ని దానము అంటారు. వీరు సహయోగి సాథీలు, సోదరులు, తోటి పురుషార్థులు. వీరికి సహయోగం ఇవ్వండి, దానం కాదు. స్లోగన్: సదా ఒక్క తండ్రి యొక్క శ్రేష్ఠ సాంగత్యంలో ఉంటే బాబా బాబా సేవ. బాబా అంటే బాబా తలంపు అందులోనే ఉంటుంది, నడుచుకోవడం ఉంటుంది అంత బాబా.
సదా ఒక్క తండ్రి శ్రేష్ఠ సాంగత్యం అంటే ఈశ్వరీయ సేవ. ఇలా ఉంటే వేరే ఎవ్వరి సాంగత్యం యొక్క రంగు ప్రభావము మీ పైన చూపించలేదు. అవ్యక్త సూచన: ఆత్మిక రాయల్టీ మరియు పవిత్రత పర్సనాలిటీని ధారణ చేయటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. ప్యూరిటీ పవిత్రతతో పాటు ముఖము మరియు నడవడికలో ఆత్మిక పర్సనాలిటీని ధారణ చేసి ఈ శ్రేష్టమైన పర్సనాలిటీ యొక్క ఆత్మిక నశాలో ఉండండి. మీ ఆత్మిక పర్సనాలిటీని స్మృతిలో ఉంచుకొని సదా ప్రసన్న చిత్తులుగా ఉంటే అన్ని ప్రశ్నలు సమాప్తమవుతాయి. అశాంతి మరియు దుఃఖీ ఆత్మలు మీ ప్రసన్నంగా ఉండే దృష్టితో వారు కూడా ప్రసన్నంగా అయిపోతారు. ఓం శాంతి.